అండి, లిక్కర్తో దిగుతున్న కిక్కు, ముందస్తు బెయిల్ కోసం క్యూలు. తనకి అందరూ కూడా మా నాన్నకి బాగాలేదు, మా అమ్మకి బాగాలేదు, బెయిల్స్ కోసం తనకి హైకోర్టు చుట్టూ తిరుగుతున్నారు వైసీపీ నేతలు.
ఇప్పుడు ఒక రెండు అంశాలు చాలా దగ్గరగా నడుస్తూ ఉన్నాయి. ఒకటి, లిక్కర్ కేసులో ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది, విజయసాయిరెడ్డి గారి పేరు వినిపిస్తుంది, మిథున్ రెడ్డి పేరు వినిపిస్తుంది, అట్లాగే సునీల్ రెడ్డి పేరు వినిపిస్తుంది, అట్లాగే సమ్ XYZ పేర్లు వినిపిస్తున్నాయి.
సునీల్ రెడ్డి, రాజకేష్ రెడ్డి, ఎస్,
అయితే ఈ నేపథ్యంలో ఆశ్చర్యకరంగా ఏంటంటే చాలామంది హాస్పిటల్లో చేరుతున్నారు. హాస్పిటల్లో చేరి వెంటనే అనారోగ్యం అని చెప్పని వస్తూ ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిన్న ఎక్కడో బాత్రూంలో కాలు జారిపడ్డారట.
సడన్గా పడ్డారు,
బాత్రూంలో కాలు జారి పడిన తర్వాత ఆయన తర్వాత వచ్చేసాడు, ఫ్రాక్చర్ అయింది, తర్వాత ఆపరేషన్ చేయించుకున్నారు.
ఫ్రాక్చర్ అయిందంట
ఆ తర్వాత రోజే మిథున్ రెడ్డి గారు హైకోర్టులో బెయిల్ కేసారు.
హైకోర్టులో.
ఎందుకు? లిక్కర్ కేసులో నన్ను అరెస్ట్ చేస్తారేమో, నాకు బెయిల్ కావాలని. దాంట్లో ఏం పొందుపరిచారంటే, మా నాన్నగారు కాలు జారి పడ్డారు, మా నాన్నగారు చిచి చెయ్యి జారి పడ్డారు, కాలు జారి పడ్డారు, సారీ చిచి చి చి కాలు జారి పడ్డారు, చెయ్యికి దెబ్బ తగిలింది.
అదేలేదు సార్, కాలు జారి చెయ్యికి దెబ్బ తగిలింది.
మీరు సరిచేయరు రాజుగారు.
కాదు సార్, మీరు చెప్పింది నిజమే, కాలు జారే పడ్డారు ఆయన యాక్చువల్గా, అంటే చెయ్యి దెబ్బ తగిలింది,
కాలు జారి పడ్డారు, చెయ్యికి దెబ్బ తగిలింది. మరి ఆ చెయ్యికి దెబ్బ తగిలినటువంటి అంశాన్ని నేను మరి ఆయన చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, కావున నాకు బెయిల్ ఇవ్వండి అని.
బాధ్యత ఉంది.
వాళ్ళ ఇంట్లో మామూలుగా ఒక 50 మంది పని వాళ్ళు ఉంటారు. మామూలుగా ఈయన ఎక్కడ Hyderabad లో ఉంటారు, ఆయన ఎక్కడ ఊర్లో ఉంటారు. మామూలుగా వారానికి ఒక రోజు ఫోన్లో మాట్లాడుకుంటారు, లేదైనా ఏదైనా వ్యాపారాలు ఉన్నప్పుడు రోజు మాట్లాడుకుంటారు.
ఫామ్ హౌస్లో ఎంతమంది ఉంటారండి?
సరే సరే ఏదైనా కానీ సరే, తండ్రిని చూసుకోవాల్సిన పడినప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత కొడుక్కే ఉంటుంది.
యా,
సరే, అది గొప్ప విషయం, మంచి విషయమే. కాకపోతే ఇక్కడ ఆ బెయిల్కి, ఆ పడటానికి, ఆ లిక్కరానికి ఉన్న లింక్ ఏంటి అనేది మాత్రం ఎవరో దాన్ని ఇచ్చేయలేకపోతున్నారు.
లింక్
లిక్కర్ కేసు రిజిస్టర్ అయింది, మిథున్ రెడ్డి పేరు వచ్చేసింది, పెద్దిరెడ్డి గారు పడ్డారు. పెద్దిరెడ్డి గారు పడ్డారు కాబట్టి ఆయన చూసుకోవాల్సిన బెయిల్ ఏర్పడింది, బెయిల్ కావాలని అడిగారు. ఇది ఒక సబ్జెక్టు. సరే, బెయిల్ ఏదో ఇచ్చారు, సరే చూద్దామని చెప్పి పక్కన పెట్టారు. ఇది ఒకటి. రెండు, ఈ క్రమంలో ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే మన వాళ్ళు ఇప్పుడు కూడా బ్రేకింగ్ అదే చేస్తూ ఉన్నారు. కొడాలి నాని గారికి తీవ్ర అనారోగ్యం, వైద్యుల పర్యవేక్షణలో చికిత్స,
ఏజీలో, యా, 3 వాల్స్ బ్లాక్ అయినాయి,
అలా ఎలా అని. జగన్మోహన్ రెడ్డి గారు, నేనేమంటానంటే రాజుగారు, జనరల్గా అక్కడ ఒక కేసు నమోదైంది. ఎక్కడ? మట్టికి సంబంధించినటువంటి కేసు.
గ్రావెల్, ఎస్, గుడివాడ, అవును
ఎక్కడ? గుడివాడలో. ఆ గుడివాడలో ఆ మట్టికి సంబంధించిన కేసు రిజిస్టర్ అవటం, దాని మీద వేగవంతంగా విచారణ జరుగుతూ ఉంది.
అవును,
మరి త్వరలో ఏదో ఉండబోతుంది, అరెస్ట్ ఉండబోతుంది అని అనుకుంటా ఉన్నారు. ఈ అరెస్ట్ ఉండబోతుంది అనుకుంటా ఉండగానే మనకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, గ్యాస్ ట్రబుల్ సమస్యతో ఆయన వెళ్ళారని, వెళ్ళిన తర్వాత గ్యాస్ ట్రబుల్ కాదు ఇది కార్డియో అన్నారని, కార్డియో సమస్యతోటి మీరు కొనుక్కోండి అన్నారని, దాని మీద టెస్టులు చేశారని, దాంట్లో కొంత వాల్స్ బ్లాక్ అయినట్టుగా ఉన్నటువంటి ఉందని, లేదా స్టంట్స్ వేయాలా లేదా ఓపెన్ హార్ట్ చేయాలా అనేటువంటి దాని మీద చర్చలు జరుగుతున్నాయని ఇది వాళ్ళు చెప్తున్నటువంటిది. కరెక్టే. కానీ సరే, జనరల్గా ఎవరికైనా కానీ 55-60 ఇయర్స్ వచ్చేటప్పటికి జనరల్గా వాల్స్లో ఎంతో కొంత బ్లాక్స్ అనేది కామన్. ఇవాళ స్టంట్లు వేయించుకోవటం అనేది కామన్. సరే, అవి ఇంతకుముందు ఎప్పుడూ కూడా లేనిది ఎప్పుడైతే ఏసీబీ కేసు రిజిస్టర్ అయ్యి ఎప్పుడైతే యాక్షన్ మొదలవుతుంది అనగానే ఇక్కడ యాక్షన్లో భాగంగా ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటం అనేటువంటి దాని మీద కూడా ఒక చర్చ జరుగుతుంది. నిజంగా ఆయనకి హెల్త్ బాగాలేకనే పోయే ఉండుండొచ్చు, దాన్ని ఎవరు కూడా దాన్ని ఖండించాల్సిన అవసరం లేదు, అది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు.
యా,
బట్ దాంట్లో ఒక ఊహాజనితమైనటువంటి లేదా ఇంకొక పొలిటికల్ సీక్వెన్స్లో లేదా జరుగుతున్నటువంటి ఈ కేసుల విషయంలో ఇది కూడా లింక్ అయ్యిందా, నిజంగా ఆయనకి మామూలుగా బాగలేకదా, లేదా సరే ఎందుకైనా మంచిది ఏదో ఒక వాల్స్ ఉన్నాయి ముందు పోయి హాస్పిటల్లో ఉంటే బెటర్ కదా అని చెప్పి వెళ్ళారా? రేపు కనుక ఏసీబీ ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత అరెస్ట్ చేస్తే, ఏమండి నాకు ఇటీవల కాలంలో బాగలేదు, నేను లోపలికి బాగలేకపోతే నేను పోయి ఏఐజీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, ఇదిగోనండి మెడికల్ రిపోర్ట్సు, నాకు 2 బ్లాక్స్ ఇదై ఉన్నాయి, నన్ను వైద్యులు సంవత్సరం పాటు నన్ను ఎక్కడికి కదలొద్దన్నారు, నువ్వు ఎక్కడ స్ట్రెస్ తీసుకోవద్దన్నారు, ఎక్కడ జీపులు ఎక్కద్దు జీపులు దిగొద్దన్నారు, ఎక్కడ ఒంటరిగా ఉండొద్దన్నారు, ఎక్కడైనా సరే మెడికల్ కేర్ సంరక్షణ కేర్లో ఉండాలని చెప్పారు అని చెప్పి ఆ రిపోర్ట్లు అందజేస్తే, ఆ రిపోర్ట్లు చూసి న్యాయమూర్తి గారు ఓకే ఈయనకి అనారోగ్యంగా ఉంది, కాకపోతే ఈయన అందుకని మీరు ఎవరు కూడా ఆయన రిమాండ్ చేయొద్దు, కావున మేము బెయిల్ ఇస్తున్నాము ఆయన అనారోగ్యం దృష్ట్యా అని చెప్పారనుకోండి, ఇంకేముంది?
కరెక్ట్గా సార్,
అంటే ఎప్పుడు వరకు వచ్చింది ఈ subject?
2 months before.
2 months 3 months 4 months పనికొచ్చేట అంశం.
Yeah,
సరే, అట్లని నేను నిజంగా బాగలేదని నేను అంటలేదు, నిజంగా బాగలేకే ఎంత జరిగిందంట, కానీ ఇటువంటి చర్చ కూడా జరుగుతుంది అంటున్నా. అంటే పెద్దిరెడ్డి గారు పట్టం, మిథున్ రెడ్డి గారు బెయిల్కి వేయటం,
మరి అంటే ముందే ఊహించి ఈయన బెయిల్కి అప్లై చేశారనేది కూడా.
లేదు పడిన తర్వాత వేసారులేండి, ఆ రోజే పడ్డాడు ఆయన, ముందు రోజు పడ్డాడు,
అవును, ఓకే.
కట్టేశారు, ఆపరేషన్ చేశారు, ఈయన బెయిల్ వేసాడు, ఈయన ఇంకో అరెస్ట్ చేస్తున్నారు, ఈయన హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. ఏం జరుగుతుందో అర్థమే కావట్లేదండి రాజుగారు. సరే, ఏదన్నా కానీ బాగలేదన్నప్పుడు ఎవరైనా సింపతి చూపించాల్సిందే. కానీ ఆయనకు బాగలేదని అంటే మాత్రం తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేన పార్టీ శ్రేణులు కానీ ఎందుకనో ఒక రకమైనటువంటి వైసీపీ వాళ్ళు ఎవరు ఎంక్వైరీ చేయాల, ఏంది ఎట్టుంది ఎట్టుందని తెలుగుదేశం జనసేన వాళ్ళు విపరీతంగా ఎంక్వైరీ చేశారు.
వీళ్ళ ఎంక్వైరీ
ఎట్టుంది, ఆహా ఓహో అంటే ఏంది వీళ్ళకి ఆ క్యూరియాసిటీ, అదొక రకమైన
వైసీపీ వాళ్ళు పట్టించుకోలేదు.
వాళ్ళు పట్టించుకోవాలా, వాళ్ళకి ఏదైతే బాగుండేదన్న అన్నట్టు వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం కాస్త అంటే దీని వెనక వాళ్ళు ఆ అడిగి తెలుసుకునే దాని వెనక క్యూరియాసిటీ ఉంది చూసారా, దాని వెనక వేరే కారణం.
చాలా ఎక్కువ
నిజంగా బాగలేకపోతే పాపం అరే పాపం బాగాలేదని అడగటానికి కాదు,
ఏమైంది అంతే.
ఆహా ఏమైంది అంతే కదా, పాపం బాగలేదని అడగటానికి కాదు, మమ్మల్ని తిట్టాడు అసలు ఏంది అని ఒక రకమైన కోపంతో అనే దాంతో వాళ్ళు ఇది చేసుకునేటువంటి ప్రయత్నం.
దేవుడు ఉన్నాడు
సరే, అది ఏదన్నా కానీ అట్లా అవసరం లేదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో అందరూ పాజిటివ్గానే థింక్ చేయటం మంచిది అని అనుకుందాం. బట్ నాని గారి విషయంలో మాత్రం వాళ్ళు శ్రేణులు అట్లా లేవు. ఎందుకంటే ఆయన మాట్లాడిన భాష ఆ రకంగా వాల్స్లోకి వచ్చి అడ్డం పడిందేమో అని అనిపించింది నాకైతే. సరే, అది ఏదన్నా కానీ
మధు ఉన్నారండి.
సరే జరుగుతూ ఉండిద్ది.
Yeah,
Madhu,
Sir good evening sir.
good evening.
అంటే మనం ఏదైనా ఒక ప్రోగ్రాంలు ఉంటాయి కదా సార్, ఏదైనా ఒక ప్రోగ్రాంలు ఏదన్నా పెట్టుకోవాలనుకుంటే ఒక ముహూర్తాలు పెట్టుకుంటూ ఉంటాం కదా సార్. సో అలా ముహూర్తాలు పెట్టుకొని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కేసు నమోదైతే వెంటనే ఆ ముహూర్తాలు పెట్టుకుంటున్నారు. అంటే హాస్పిటల్లో జాయిన్ అవ్వడం కావచ్చు, లేకపోతే బెయిల్కు సంబంధించి పిటిషన్లు దాఖలు చేయడం కావచ్చు. సో వీటన్నిటిని కూడా ఇప్పుడు వీళ్ళందరూ ఇదే ముహూర్తంగా కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే ముందుకెళ్తున్నారు, అందులో ఎటువంటి డౌటు లేదు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే గతంలో కూడా చూసాం, బోరుగడ్డ అనిల్ పచ్చి అబద్ధాలు చెప్పాడు. తన తల్లికి అనారోగ్యం ఉంది, తన తల్లికి అనారోగ్యంగా ఉంది కాబట్టి నాకు బెయిల్ మంజూరు చేయాలని కూడా. ఇప్పుడు లిక్కర్ స్కామ్కు సంబంధించి కూడా తన తండ్రికి సంబంధించినటువంటి చేయి ఫ్రాక్చర్ ఏదైతుందో దానికి బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఆయన ఒక మిథున్ రెడ్డి పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఇక్కడ కోర్టులో కొంత కీలకమైనటువంటి చర్చలే జరిగాయి సార్. ఆ చర్చలకు సంబంధించి మనం కూడా ఒకసారి పరిశీలిస్తే పూర్తిగా కూడా అంటే ఏదైతే మీరు పిటిషన్ బెయిల్ కావాలి అంటే ముందస్తు బెయిల్ కావాలని మీరు ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో అసలు మీ మీద కేసే లేదు కదా. ఆ కేసే లేనప్పుడు మీరు ఏ విధంగా వచ్చి బెయిల్ కావాలి అని అడుగుతారు అన్నప్పుడు అప్పుడు వెంటనే మాట మారిపోయింది.
అని మిథున్ రెడ్డిని అడిగారు.
ఇక అరే ఇదేంటి ఇది బెయిల్ అసలు కేసే లేదు కదా, ఎఫ్ఐఆర్లో మీ పేరు ఇంకా ఎక్కడ కూడా చేర్చలేదు కదా, మరి ఏ విధంగా బెయిల్ అడుగుతారన్నప్పుడు లేదు లేదు, లిక్కర్ స్కామ్కి సంబంధించి ఏపీ గవర్నమెంట్ జరుపుతున్నటువంటి దర్యాప్తు ఏదైతుందో పోలీసులు జరుపుతున్న దర్యాప్తులో మా పేరు అక్కడ చెప్పారు, అందులో భాగంగానే అరెస్టు చేసే అవకాశం ఉంది, పార్లమెంటు సమావేశాలు అన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి నాకు కాస్త కొంత సమయం కావాలి అని చెప్పిన సమయంలోనే వచ్చే నెల 3వ తేదీ వరకు టెంపరరీ బెయిల్ అంటే తాత్కాలికమైనటువంటి బెయిల్ మాత్రమే మంజూరు చేశారు. ఈ మొత్తం దీనికి సంబంధించి మాత్రం కోర్టులో జరిగినటువంటి వాదోపవాదనలలో కేసు అయితే అంటే మిథున్ రెడ్డి మీద కేసు ఇప్పటి వరకు లేదు అని అయితే తెలిసింది.
Okay,
కానీ ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మాత్రము హాస్పిటలైజ్డ్ అవ్వడం మాత్రం కాస్త ఎందుకో డౌట్గా ఉంది సార్.
right, okay, right Madhu. ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి సరే మధు, రైట్. అంటే ఎట్లా ఉందంటే ఇప్పుడు మిథున్ రెడ్డి గారు పడ్డారు,
వాళ్ళ ఫాదర్ పడ్డారు, పెద్దిరెడ్డి గారు పడ్డారు.
సారీ వాళ్ళ ఫాదర్ పడ్డారు, ఈయన బెయిల్ అడిగారు. ఓకే, ఇదంతా ఒకవైపు. ఈ జరుగుతున్న పరిణామంలో